టాలీవుడ్ ఇండస్ట్రీ అభిమానులతో పాటు బాలీవుడ్, అదేవిధంగా మాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలోని అభిమానుల ప్రేక్షక దేవులంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పాన్ ఇండియా చిత్రం దేవరా. ఈ సినిమా కోసం వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి ప్రేక్షక అభిమానులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేయడమే కాకుండా నేటితోటి ఆ సినిమా థియేటర్లో చూసి వారు చేసే సందడి అంతా ఇంత కాదు. థియేటర్లో చూస్తున్న అనుభూతి కానీ, అదేవిధంగా ఫ్యాన్స్ మధ్య వారు చూసిన తీరు కానీ అన్నీ కూడా అభివర్ణించుకుంటూ ఉన్నారు సినిమా గురించి మీడియా ముందు. మరి అయితే ఈ మేరకు నైట్ 1 గంట నుంచే షోలు స్టార్ట్ అవడమే కాకుండా ఈ సినిమాను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రతి ఒక్కటి కూడా అభిమానులతోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, అదేవిధంగా సినీ సెలబ్రిటీలంతా కూడా ఈ సినిమా పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ యొక్క నటన కానీ, కొరటాల శివగారి యొక్క టేకింగ్ కానీ ప్రతిదీ కూడా అద్భుతంగా ఉన్నాయని వర్ణించడం జరిగింది. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ స్వయంగా థియేటర్కి వెళ్లి చూడడమే కాకుండా ఎన్టీఆర్ నటనలో కానీ, అదేవిధంగా డ్యాన్స్లో కానీ ప్రతిదీ కూడా అందరినీ ఆకట్టుకుంటాయని సందర్భంగా చెప్పడం జరిగింది. అయితే ఎన్టీఆర్ నటన ముందు అంతా కూడా తేలిపోయిందని, తన యొక్క డైలాగ్ డెలివరీ కానీ, తన యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అదేవిధంగా సముద్ర తీరాన ఫైట్ సీన్ కానీ, షార్క్ తోటి ఫైట్ సీన్ కానీ ప్రతిదీ కూడా అద్భుతంగా ఉన్నాయని, సీన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా వచ్చాయని, ఈ సినిమా తోటి ఇక ఇండస్ట్రీ రికార్డ్స్ తిరగరాయడం పక్కా అని తారక్ గురించి ప్రశంసలు కురిపించారు మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు సినిమా థియేటర్లో చేసిన సందడికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవడమే కాకుండా ఈ సినిమాను చూసిన అభిమానులతో పాటు మెగాస్టార్ చిరంజీవి కూడా ఎన్టీఆర్ నటన పైన ప్రశంసలు కురిపించారు. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. ఇక దేవర సినిమా ఎన్ని కోట్లు కొల్లగొడుతుందో చూడాలి మరి. ఇక దాదాపు ఇప్పటికే బిజినెస్ ద్వారా, అదేవిధంగా ఇక ఆడియో రైట్స్ ద్వారా కూడా ఎన్నో కోట్లు సంపాదించుకున్నటువంటి దేవరా చిత్రం ఇక మొదటి రోజు ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందో.